అందరికీ నమస్కారం అండి. అన్ని అమావాస్యల కంటే సోమావతి అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. సోమవారము గనక అమావాస్య వచ్చినట్లయితే దాన్ని సోమావతి అమావాస్య అంటారు. ఈ సోమావతి అమావాస్య రోజు శివుడిని గనక పూజించినట్లయితే అన్ని రకాల కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. 2024 సంవత్సరము మార్గశిర అమావాస్య సోమవారం రోజు వచ్చింది. అందువలన దీనిని సోమావతి అమావాస్య అంటారు. ఈ అమావాస్య 2024 సంవత్సరంలో చివర వచ్చే అమావాస్య. ఈ రోజు గనక శివుడిని పూజించినట్లయితే జన్మ జన్మల నుంచి మీరు చేసుకున్న పాపాలన్నీ తొలగిపోవటమే కాకుండా అఖండ పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. కాలసర్ప దోషాలు, రాహుదోషాలు, శనిగ్రహ దోషాలు ఇవన్నీ కూడా ఈరోజు Sivapuja చేయటం వలన తొలగిపోతాయి. సోమావతి అమావాస్య రోజు మనం ఏ నియమాలు పాటించాలి, Sivapuja ఎలా చేయాలి, ఇలా మొదలైన అనేక విషయాలను గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సోమావతి అమావాస్య శివుడికి ఇష్టమైన రోజు. ఈ రోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పూజాగది శుభ్రం చేసుకున్న తర్వాత Sivapuja చేయాలి. ఈ రోజు చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. సోమావతి అమావాస్య రోజు శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకున్న వారికి శివానుగ్రహము ఖచ్చితంగా లభిస్తుంది. సోమావతి అమావాస్య రోజు పూజాగది ముందు పూజ చేసుకున్న తర్వాత ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. ఎవరైతే సోమావతి అమావాస్య రోజు ఈ శివమంత్రాన్ని చదువుతారో వారింట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. అమావాస్య రోజున ఎక్కువగా దుష్టశక్తులు భూమిపైన సంచరిస్తూ ఉంటాయి. ఈ దుష్టశక్తులు కనుక మన ఇంట్లో ప్రవేశించినట్లయితే ఇంట్లో దారిద్ర్యం ఏర్పడుతుంది. అందువలన అమావాస్య రోజు ఇల్లు తుడుచుకునే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఇల్లు తుడుచుకోవాలి. అప్పుడు ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ఈ సోమావతి అమావాస్య రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా కళ్ళుప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా గనక చేసుకున్నట్లయితే మీ మీద ఉన్న నరదిష్టి తొలగిపోతుంది. నరదిష్టితో బాధపడేవారు అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. కాలికి నల్లదారం కట్టుకోవాలనుకునేవారు ముందుగా అంతకుముందు కాలికున్న నల్లదారాన్ని తీసేసి కొత్త నల్లదారాన్ని 9 ముడులు వేసి కాలికి కట్టుకోవాలి. ఈ నల్లదారం కాలికి కట్టుకునేటప్పుడు శనీశ్వర మంత్రం కానీ గాయత్రి మంత్రాన్ని కానీ పఠించాలి. ఇలా గనక చేసినట్లయితే మీ మీద ఉన్న నరదిష్టి తొలగిపోతుంది. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో చిన్నపిల్లలను బయటికి తీసుకెళ్లకూడదు. సోమావతి అమావాస్య రోజు తప్పనిసరిగా ఇంటి ముందు నువ్వుల నూనెతో దీపాలను వెలిగించాలి. అలాగే ఇంటి తలుపు మీద పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. ఇలా స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. అమావాస్యకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంది. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజు కళ్ళుప్పును గనక కొని ఇంటికి తీసుకొచ్చుకున్నట్లయితే రాళ్ళుప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో ప్రవేశిస్తుంది. విపరీతమైన ధనలాభం లభిస్తుంది. అమావాస్య రోజు సాయంత్రము ఒక గిన్నెలో రాళ్ళుప్పు వేసి మీ పూజా గదిలో ఈశాన్య మూలలో ఉంచాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి ముక్కోటి దేవతల అనుగ్రహము లభిస్తుంది. అమావాస్య రోజున పొరపాటున కూడా ఎవరికీ డబ్బులు ఇవ్వకూడదు. మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకున్నట్లయితే మీ కుటుంబం మీద ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. గుమ్మడికాయతో పాటు కలబందను తలకిందులుగా ఇంటి గుమ్మం ముందు వేలాడదీసినట్లయితే మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. అమావాస్య రోజు స్త్రీలు జుట్టు విరగబోసుకొని బయటికి వెళ్ళకూడదు. అమావాస్య రోజున రాత్రి సమయంలో పెరుగు అలాగే ఉప్పు తినకూడదు. శాస్త్రం ప్రకారము చీపుర్ని లక్ష్మీదేవితో పోలుస్తారు. అందువలన అమావాస్య రోజు చీపుర్ని అస్సలు కొనకూడదు. సోమావతి అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అయితే షాంపుతో రుద్దుకోకూడదు. అలాగే అమావాస్య రోజు తలకు నూనె పెట్టుకోకూడదు. ఈ సోమావతి అమావాస్య రోజు పూజకు సంబంధించిన ఏ వస్తు సామగ్రి కూడా కొనకూడదు. అలాగే అమావాస్య రోజు తులసాకులను కొయ్యకూడదు. గోధుమలు, బియ్యము అమావాస్య రోజు అస్సలు కొనకూడదు. సోమావతి అమావాస్య రోజు ఎవరైతే శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసి బిల్వదళాలు సమర్పిస్తారో వారికి అఖండ కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. అమావాస్య రోజు రావి చెట్టు కింద దీపం పెట్టి రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు కనుక చేసినట్లయితే సకల గ్రహ దోషాలు తొలగిపోతాయి. రావి చెట్టును పూజించిన వారికి పూర్వీకుల యొక్క ఆశీర్వచనాలు కూడా లభిస్తాయి. అమావాస్య రోజు తప్పనిసరిగా పితృదేవతలకు తర్పణాలు వదులుకోవాలి. పూర్వీకులను స్మరించుకోవాలి. పూర్వీకుల పేరు మీద దాన ధర్మాలు చేయాలి. అమావాస్య రోజు గోమాతకు ఆహారం తినిపించినట్లయితే అన్ని కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా సోమావతి అమావాస్య రోజు ఈ నియమాలన్నీ పాటించినట్లయితే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.